శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనం త్రినాథ స్వామి పూజ. ఈ సామాగ్రి ఏం కావాలంటే 3 దీపాలు పెట్టుకోవాలి, 3 కలిశాలు పెట్టుకోవాలి, 3 తాంబూలాలు పెట్టుకోవాలి, త్రినాథ స్వామి ఫోటో పెట్టుకోవాలి. మరి ఊడలు ఈ స్వామికి ప్రత్యేకంగా మనం పూజకు వాడుకోవాలి. మరి ఇవి సామాగ్రి ఆచమానానికి పాత్ర, కలస పాత్ర ఒకటి, పువ్వులు, గంధము, అక్షంతలు, కుంకుమ, పసుపు. ఇప్పుడు పూజ స్టార్ట్ చేద్దామండి. కలసాలు చెంబు ఉంది కదా, శుద్ధి మంత్రం చెప్పుకుందామండి. అపవిత్ర పవిత్ర వా సర్వస్తాంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష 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 పుండరీకాక్ష. దీపారాధన చేసుకుందామండి. అగరబత్తులతోన కానీ ఏకహారతితోన కానీ దీపారాధన చేసుకోవాలి. మళ్ళీ పట్టుకో. దీపం జ్యోతి పరాబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే దీపలక్ష్మి నమోస్తుతే. ఆచమనం చేసుకోవాలండి. ఆడవాళ్ళు అయితే నమః అనుకోవాలి, మగవాళ్ళు అయితే స్వాహ అనుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. నాలుగోసారి చెయ్యి కడిగేసుకోవాలి. గంటకు బొట్టు పెట్టి వాయించుకోవాలి. ఆగమార్థంతో దేవానాం గమమార్థంతో రక్షసం కురు యద్ఘంటారం తత్వదేవత్వలాంఛనం. గంట రెండు అక్షంతలు పట్టుకోండి. అపక్రమాత భూతాద్య సర్వేతే భూమి భారాకః సర్వేశర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంత భూత పిశాచః ఏతే భూమి భారాకః ఏతే శర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మనం వాసన చూసి మనం వెనుక పక్క వేసుకోవాలి, ఎడం పక్కకి వేసుకోవాలి. ప్రాణాయామం ఒక పక్క ముక్కు క్లోజ్ చేసుకొని ఈ మంత్రం చదువుకోవాలి. ఓం భూః ఓం భువః ఓం గం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర వితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆప జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్వ మమ అనుకొని ఏలు తీసేసుకోవాలి. సంకల్పము మమ పాతద్రే క్షయద్వార శ్రీ పరమేశ్వర విద్యర్థే శుభే శోభనమూర్తే శ్రీ మహావిష్ణురాజ ప్రవర్తమానస్య అద్య భ్రమణ ద్వితీయ ప్రాతే శ్వేతవరార కల్పో వైస్వానంతరే మన్వంతరే కలిగే ప్రథమ పాదే జంబే దీపే భరతవర్ష భరతఖండే మేరుర్దక్షిణ దిగ్ధాదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే గోదావరి మధ్యప్రదేశే సహ కుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధార్థ ఇష్ట మన ఫల సిద్ధార్థ లోక కళ్యాణ సిద్ధార్థ శ్రీ త్రినాథ స్వామి పూజం కరిష్యే. మన కలిశంలో ఒకసారి ఉంగరమేలు తాకాలి. అదో నిర్వగ్నం పరి సమాపర్ధ శ్రీ మహాగణపతి పూజం కరిష్యే. మళ్ళీ ఒకసారి ఆ కలశం మీద చెయ్యి ఉంచేసిన ఈ మంత్రం చదువుకోవాలి. కలిశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణ సుక్ష సుక్షతో సాగర సర్వదీప్త వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద రంగ అంగైత సహిత సరకలశాంబు సమాశ్రితాః. ఆ కలశంలో పువ్వుతోన ఓం అనుకుంటూ ఈ మంత్రం చదువుకోవాలి. గంగే చ యమునే చ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు. కావేరి తుంగభద్ర చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథ చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తితః కలిశోదగేన దేవ ఆత్మానం ప్రోజద్రవ్యం సంప్రోక్ష. మళ్ళా నీటి మీద శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు వినాయకునికి పసుపు వినాయకునికి పూజ చేసుకోవాలి. రెండు అక్షంతలు పట్టుకును. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. స్వామి దగ్గర వినాయకుని దగ్గర వేసేయండి. మళ్ళీ రెండు అక్షంతలు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః ఆవాహయామి. మళ్ళీ రెండు అక్షంతలు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః ఆసనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః పాదే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః హస్తయార్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క. ఓం శ్రీ మహాగణాధిపతే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ. ఓం శ్రీ మహాగణాధిపతే నమః ఔషధారి స్నానం సమర్పయామి. స్నానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః వస్త్రం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి యజ్ఞోపవీతం సమర్పయామి. దూదితోనే చేసిన వస్త్రాలు స్వామి దగ్గర ఉంచాలి. ఓం శ్రీ మహాగణాధిపతి దివ్య శ్రీ చందనం సమర్పయామి. ఒక పువ్వుతోన గంధం ఉంచి పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి గంధోపచార అలంకరణార్థ అక్షతం సమర్పయామి. రెండు అక్షంతలు స్వామి దగ్గర ఉంచాలి. ఇక్కడ గరిక ఉంటే గరికతోనే వేసుకోవచ్చు, లేదంటే పువ్వులు ఉంటే పువ్వులతోనే వేసుకోవచ్చు. గరిక పెట్టి ఓం శ్రీ మహాగణాధిపతి నమః పుష్ప పూజయామి పెట్టి అగరబత్తులు. ఓం శ్రీ మహాగణాధిపతి నమః ధూపమాగ్రయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః దీపం దర్శయామి. దీపము చూపించుకోవాలి. బెల్లము నైవేద్యము పెట్టుకోవాలి. బెల్లం ముక్క పెట్టి ఒక నీళ్ళ చుక్క బెల్లం మీద. ఓం భూర్భువస్సువః భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఐసాలు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఒక నీళ్ళ చుక్క కింది చాలు. మధ్యే మధ్యే పానీయం సమర్పయ అమృత పితా నమతే ఉత్తర పోషం సమర్ప వాస్తవపక్షామి పాదోపక్షామి శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి గూఢోపచార నైవేద్యం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి తాంబూలం సమర్పయామి. 3 ఆకులు 2 ఒక్కలు స్వామికి పెట్టాలి. నీరాజనం ఒక కర్పూరం బిళ్ళ వెలిగించి హారతి ఇచ్చేయాలి. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్సు పారే సర్వాణి రూపాన్ని విచింత్య ధీరా నామాన్ కృతాన్ యదస్య. ఓం శ్రీ మహాగణాధిపతి కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. ఆ స్వామికి 3 సార్లు చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లేసి మనం హారతి తీసుకోవాలి. 2 పువ్వులు. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. మంత్రపుష్పం సమర్పయామి. 2 అక్షంతలు. ఓం శ్రీ మహాగణ ఆత్మ ప్రదస్కారం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గణపతిం ప్రసాదం శిరసా గృహాన సహస్ర పరమాదేవి శతమూల శతాంకురు సర్వజ్ఞ హరతు మే పాపం దుర్రాదు స్వప్న నాశిరిం. ఆ వినాయకుని 3 సార్లు పైకి కిందికి అనుకొని పక్కకు పెట్టుకొని మనం అప్పుడు మళ్ళీ త్రినాథ స్వామికి పూజ చేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ ఆచమనం చేసుకొని గోత్రనామాలు చదువుకున్న తర్వాత మళ్ళా స్వామికి పూజ చేసుకోవాలి. ఓం త్రినాథ స్వామినే నమః ఆవాహయామి. ఓం త్రినాథ స్వామినే నమః ఆసనం సమర్పయామి. ఓం త్రినాథ స్వామినే నమః పాద్యే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లాలి. ఓం త్రినాథ స్వామినే నమః అస్య ఆజ్ఞం సమర్పయామి. మళ్ళీ ఒక చిన్న నీళ్ళ చుక్కలను. ఓం త్రినాథ స్వామినే నమః ముఖ్య ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ త్రినాథ స్వామినే నమః శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క. ఓం త్రినాథ స్వామినే నమః వస్త్రయజ్ఞం సమర్పయామి. పత్తితోన చేసినది వస్త్రము పెట్టుకోవాలి. ఓం త్రినాథ స్వామినే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం మనం పత్తితోన చేసినది పెట్టుకోవాలి. ఓం శ్రీ త్రినాథ స్వామినే నమః దివ్య శ్రీ చందనం సమర్పయామి. గంధంలో ఒక పూతోన ముంచేసి స్వామి దగ్గర పెట్టాలి. పుష్పం. ఓం శ్రీనాథ స్వామినే నమః పుష్ప పూజయామి. ఇక్కడ అష్టోత్తరము ఇక్కడ అక్షంతలతోన కానీ పువ్వులతోన కానీ చేసుకోవచ్చు.
ఓం భూతాత్మనే నమః. ఓం అవ్యాయనే నమః. ఓం పురుషాయనే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం బలాయే నమః. ఓం భూతకృతే నమః. ఓం శర్వాయే నమః. ఓం ముకుందాయ నమః. అమేయాత్మనే నమః. ఓం శుభప్రదాయే నమః. కృతయే నమః. పాపనాశనాయనే నమః. ఓం తేజసే నమః. ఓం గణపతియే నమః. ఓం యోగాయే నమః. ఓం దీర్ఘాయే నమః. ఓం సిద్ధిర్ధాయినే నమః. ఓం అవిఘ్నాయనే నమః. ఓం ప్రాణదాయినే నమః. ఓం మధునే నమః. ఓం పునరసవే నమః. ఓం మాధవాయనే నమః. ఓం మహాదేవాయనే నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రీబలాయే నమః. ఓం నవనాయకాయనే నమః. ఓం హంసాయనే నమః. ఓం బలినే నమః. ఓం బలాయే నమః. ఓం ఆనందాయే నమః. ఓం గురవే నమః. ఓం ఆగమాయనే నమః. ఓం అనలాయే నమః. ఓం వృద్ధయే నమః. ఓం పద్మనాభాయనే నమః. ఓం సుఫలాయే నమః. ఓం జ్ఞానదాయనే నమః. ఓం జ్ఞానినే నమః. ఓం శశిబిందవే నమః. ఓం పవనాయనే నమః. ఓం ఖగాయే నమః. ఓం సర్వవ్యాపినే నమః. ఓం రామాయనే నమః. ఓం నిధయే నమః. ఓం సూర్యాయే నమః. ఓం ధన్వినే నమః. ఓం అనాదినిదాయనే నమః. ఓం పవిత్రాయనే నమః. ఓం అనిమ్నే నమః. ఓం పవిత్రాయనే నమః. ఓం విక్రమాయనే నమః. ఓం కాంతాయనే నమః. ఓం మహేశాయనే నమః. ఓం దేవాయనే నమః. ఓం అనంతాయే నమః. ఓం మృదవే నమః. ఓం అక్షాయనే నమః. ఓం తారాయకాయ నమః. ఓం హంసాయనే నమః. ఓం వీరాయనే నమః. ఓం ఆదిదేవాయనే నమః. ఓం సులభాయే నమః. తారకాయే నమః. ఓం భాగ్యదాయనే నమః. ఓం ఆధారాయే నమః. ఓం శూరాయే నమః. ఓం శర్యాయే నమః. ఓం అనిలాయే నమః. ఓం శంభవే నమః. ఓం సుకృతువే నమః. ఓం తపసే నమః. ఓం భీమాయే నమః. ఓం గదాయే నమః. ఓం కపిలాయే నమః. ఓం లోహితాయే నమః. ఓం సమాయే నమః. ఓం అజాయే నమః. ఓం వసవే నమః. ఓం విషయాయే నమః. ఓం మాయారూపాయే నమః. కవయే నమః. వేదాంగాయే నమః. ఓం వామనాయనే నమః. విశ్వతేజసే నమః. వేద్యాయే నమః. ఓం సంహారాయనే నమః. ఓం దమనాయే నమః. ఓం దుష్ట్వధ్వంకాయే నమః. ఓం బంధకాయే నమః. ఓం మూలాధారాయే నమః. ఓం అజాయే నమః. ఓం అజితాయే నమః. ఓం ఈశానాయే నమః. ఓం బలవతే నమః. ఓం మహాదేవాయే నమః. ఓం సుఖదాయే నమః. ఓం పరత్పరాయే నమః. ఓం క్రూరనాశినే నమః. ఓం భోగాయే నమః. శుభసందాయే నమః. పరక్రమాయే నమః. ఓం సతీశాయనే నమః. ఓం సత్ఫలాయే నమః. ఓం దేవాదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం బ్రహ్మణే నమః. ఓం విష్ణవే నమః. ఓం మహేశ్వరాయనే నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం త్రినాథదేవాయనే నమః.
ఓం త్రినాథ స్వామి అష్టోత్తర శతనామావళి సంపూర్ణ. ఓం త్రినాథ స్వామినే నమః. ధూపమాగ్రయామి. ఓం త్రినాథ స్వామినే నమః. దీపం దర్శయామి. దీపము స్వామికి చూపించుకోవాలి. నైవేద్యం ఏంటంటే ఇది మనం ఈ త్రినాథ స్వామికి ప్రసాదం ఏంటంటే కొబ్బరి, తమలపాకులు, అరటి పండ్లు, పంచదార కలిపి పెట్టినవి ఈ స్వామికి నైవేద్యంగా పెట్టుకుంటాం. సలివిడి వడపప్పు నైవేద్యంగా పెట్టుకుంటాం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్వంతరేణ పరిపించ అమృతోపసరణమపి ఓ 5 సార్లు స్వామికి చూపించుకోవాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పాయనప్పుడు ఒక చుక్క నీళ్ళ చుక్క కింద చల్లాలి. మధ్య మధ్య పానీయం సమర్ప అమృతాపితనముడు ఉత్తరపోషణం హస్తోపషణ పాదోపక్షలామి. ఓం శ్రీ త్రినాథ స్వామి నేను నైవేద్యం సమర్పయామి. ఆహారతి. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్సారే సర్వాణి రూపాన్ని విచింత్య ధీర నామాన్ కృతనేతస్తే. ఓం శ్రీ త్రినాథ స్వామి నిమ్మ కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. స్వామికి 3 సార్లు చూపించేసుకొని ఒక నీళ్ళ చుక్క చల్లుకొని మనం హారతి తీసుకోవాలి. త్రినాథ స్వామి నేను మంత్రపుష్పం సమర్పయామి. 2 అక్షంతలు పట్టుకో. ఓం త్రినాథ స్వామిని ఆత్మ ప్రదస్కారం సమర్పయామి. ఇక్కడ ఏంటంటే మనము త్రినాథ స్వామి వ్రతకథ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.